Venkatrami Reddy పొరపాటున అడిగిపోతే మా వీడియోలు చూపిస్తా నీ గురించి ఏమంటారో, పొరపాటున కూడా అటు పోకు, పోతే పొట్టు పొట్టు కొడతారు మరి, నీ ఇష్టం. ఇక చూపెడతా వీడియోలు. ఇగో Venkatrami Reddy గురించి ఫస్ట్ ఏమంటారు ఒక్కటిందాం. ఇగో
అవి మాకు 70,000 ఇచ్చిండు. 7 లక్షలు ఎక్కడ, 70,000 ఎక్కడ? 7 లక్షల చిల్లర వస్తుంది అన్నాడు, 70,000 ఇచ్చిండు. 70,000 ఇచ్చి ఆడికే చేలు కట్టుకుని అయిపోయిందని చెప్పిండు.
ఇప్పుడు దీని మొత్తానికి కారణం ఎవరు అనుకుంటారు ఇప్పుడు
కారణము Venkatrami Reddy కారణము.
చూసారా,
Venkatrami Reddy?
ఆ Venkatrami Reddy మనసులో చూసుకుంటా పని చేసుకుంటా ఎక్కడెక్కడికి డబ్బులు వస్తే అక్కడక్కడికి వాళ్ళ సాయం చేసిండు. డబ్బులు ఇయ్యలే మేము అన్ని విధాలా బరాబర్ ఉన్నాం. మేము పైసలు ఇచ్చిన వాళ్ళ పని చేసిండు, పైసలు ఇయ్యని
పైసలు ఇచ్చిన వాళ్ళకి పని చేసి
చూడరిగో
వాళ్ళ పని చేయలేదు. ఇప్పటికి కూడా మేము 5 ఏళ్ల పొద్దు అయితే తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం.
ఆ ముఖాన్ని చూడాలి మీరు.
మాకు 5,04,000 ఇయరకు కూడా రాలేదు. ఇద్దరు కొడుకులు ఉన్నారు నాకు వచ్చినాయి, నా కొడుకులకు ఇద్దరికి రాలేదు. ఎప్పుడు అయినా బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. నువ్వెట్లా సంపాదించుకున్నావు 100 కోట్లు, 100 లక్షల కోట్లు ఎట్లా సంపాదించుకున్నావు?
మరి ఇప్పుడు 100 కోట్లు పెట్టి ట్రస్ట్ పెడతా అంటుండు మళ్ళా.
100 కోట్లు పెట్టి ఇప్పుడు నువ్వు నిలబడ్డావు కదా అక్కడ దుబ్బాక సైడ్ నిలబడ్డావు కదా, మనకు కూడా నిలబడ్డావు కదా.
మీకు కూడా
నువ్వు ఏ ముఖం పెట్టుకొని వస్తావో మా దగ్గరకు వచ్చి అడుగు. వేరే ఊర్లకు గున్నూరుపల్లి అక్కడక్కడ ఇక్కడ ఇక్కడ తిరిగి మాట్లాడుతున్నావు. మరి మునిగిపోయిన ఊర్లకు వచ్చి ఒక్కనాడన్న నువ్వు టచ్ అయినావా? ఎవరికైనా ముఖానికి కనబడ్డావు? ఇప్పుడు నీకు ఏ ప్రకారంగా ఓట్లు వేస్తాం మేము? ఇటుకు రా, నీకు ఓట్లు కావాలంటే మాకేం తగిలి ఉందో నీకు చెప్తాం. నీ దగ్గర ముఖమే లేదా? నువ్వు ఎట్లా వస్తావు? ఏ ప్రకారంగా వస్తావు? వీడికి రాడు, వస్తే చెప్తూనే కొడతాం అన్ని.
Venkatrami Reddy మీ ఊరు రాలే
ఆయన ముఖం ఆడియో నన్ను.
అంతేనా?
ఇప్పుడు ఎంత దింపించుకుంటున్నా 5 ఏళ్ళ పొద్దా మమ్మల్ని దింపించుకోవద్దు.
గంత
చెప్పు తీసుకొని చెప్పుతోని కొడతా నేనైతే.
అంతేనా? ఆయన కాదు, ఆయన గంత చదువుకున్న వ్యక్తి, కలెక్టర్ ఉద్యోగం
చెప్పుతోని కొడతా నేను. కలెక్టర్ కాదు, ఎవరి కలెక్టరు? దేశం అంతటా కలెక్టరు. కలెక్టర్ అయితే ఒక న్యాయం చేయి, అందరికి ఒకటి న్యాయం చేయి, ఒక్కొక్కరికి న్యాయం చేయలే నువ్వు.
గంత పెద్ద ఉద్యోగం విడిచిపెట్టి మీ గురించి రాజకీయంలో నిలబడితే
రాజకీయంలో చెప్తాను కొడతా నేను. నా ముంగడికి రావాలి, చెప్తాను కొడతా. నా రామాయణం దిగితే మొత్తం బయట పడుతుంది.
మీకు మొత్తం
ఇక తిరగంగా తిరగంగా ఇక ఇక రేపు రేపు ఎల్లుండి ఈ నెల ఆ నెల అంటుండు.
వీళ్ళకి సమాధానం చెప్పాలి Venkatrami Reddy.
ఆ పైసలు ఇస్తలేడు ఇంతవరకు.
ఇప్పుడు అప్పుడు ఆయన Venkatrami Reddy ఉన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా పైసలు రాలే ఇక.
ఇక రాలే రాలే రాలే.
మరి ఇప్పుడు ఆయన ఎంపీగా నిలబడి ఆయన ఓట్లు వేయరా అయితే ఇక మరి?
ఏమేస్తారు ఇంకా? ఇంకేం ఎక్కడిది?
ఇప్పుడు వచ్చాడు Venkatrami Reddy ఓటు అడిగి వచ్చిండు ఎప్పుడైనా?
ఏ రాలేదు, ఇడికైతే రాలే.
వస్తే ఏం చేస్తాం మరి?
వచ్చే చెప్తాను కొట్టుడే.
అంతేనా?
మరి ఇంకేంది?
అయ్యో, కలెక్టర్గా చేసిన ఆయన మీకు బాగా మంచి పని చేస్తాను రావని
ఏ పని చేయలే వాడు, ఏ పని చేయలే. ఉన్నది దోసుకుని పీకిడు.
ఉన్నాయి దోసుకొని పోయాడు. ఇప్పుడు
ఏం లేదు, ఎలగొట్టి ఒకటే చూస్తాడు, మా జాగలు గుంజుకున్నాడు. చెప్తాను చెప్తాను కొడతామన్నా కానీ సిగ్గు కలుపుతుంది వానికి.
ఇప్పుడు ఈయన ఎరికేనా? ఇప్పుడు మీ జాగలు గుంజుకున్నాయన అప్పుడు కలెక్టర్ ఎరికేనా?
ఎరికే.
Venkatrami Reddy గుర్తుపడతావు ఆయనను?
ఇంకా అయితే ఎరికే మరి. గుర్తుపడతా.
ఇప్పుడు ఆయన ఓట్లకు మళ్ళీ తిరుగుతాడు మరి.
మరి ఆడు ఆట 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 అన్ని చెప్తాడు కానీ ఇక్కడ ఏం చెప్పడు. నువ్వు ఎలగొట్టి ఒకటే చూసిండా, మేము ఎట్లా బతామని చెప్తాడు అది.
ఇప్పుడు ఆయన ఓటేస్తావా మళ్ళా?
ఎయ్యా ఎయ్యా, నన్ను ఏం చేస్తాడు ఆయన? నాకు పైసలు ఇవ్వాలి, నాకు ఇల్లు పైసలు సుధరాలి.
సో చూస్తారు కదా ముంపు గ్రామాల ప్రజల యొక్క గోస చూస్తారు కదా. వెంకట్రామరెడ్డిని చెప్పుతోడు కొడతాం, చెప్పుల దండేస్తాం, దమ్ముంటి టెంకల రా అంటురు. ఇంత వీళ్ళందరూ సమాధానం చెప్పాలి. Venkatrami Reddy ఆ ముఖం వేసుకొని ఎట్లా బిక్క ముఖం వేసుకొని నిలబడ్డాడు చూడు. Harish Rao సంకల పెట్టుకొని తిరుగుతుండే ఇలా ఓట్లు వేపిస్తా అని. ఇలా Harish Rao Venkatrami Reddy ఇద్దరు కలిసి ఇద్దరే ప్రధాన సూత్రధారులు, మేము మునిగిపోవడానికి వాళ్ళే ఇద్దరు కారణం అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరిని ఘోరంగా తిడుతురు ముంపు గ్రామాలలో. ఇది మన ఇగో నేనే నిన్న భూ నిర్వాసితుల దగ్గరికి పోయి మాట్లాడించిన, ఇది డైరెక్ట్గా జనాలు చెప్పిన విషయమే. ఇంకా చూపెడతా ఇగో వీళ్ళు ఇట్లనేమో వీళ్ళేమో వస్తే చెప్పుతోడు కొడతామంటురా. అసలు Venkatrami Reddy క్యారెక్టర్ ఏందో మీకు ఒక వీడియోలో చూపిస్తా, ఇంకొక వీడియో పెడతా జరా. ఎట్లాంటి వ్యక్తి భూ నిర్వాసితులతోటి ఎట్లా ప్రవర్తించేవాడు అనేది చూపిస్తా మీకు. ఇగో కలెక్టర్ ఆఫీస్కి పని మీద నిమిత్తం పోతే ఏమంటాడో వినురు ఒకసారి మీరు. ఇగో మీరు ఈ వీడియో వినాలి.
Venkatrami Reddy గురించి ఏడికి వేరే నెగిటివ్గా మాట్లాడుతున్నారు ఎందుకు మరి? ఆయన రైతులను మంచిగా రిసీవ్ చేసుకోకపోనా?
అస్సలు చూడకపో, మనిషిని మనిషి లెక్కనే చూడకపో. అయితే వేములగట్టిది కొంత భూసేకరణ మిగిలిపోయింది, ఒక 500 ఎకరాలు.
ఓకే.
అయితే మేము మీరందరు కలిసి సిద్దిపేట ఆర్డీఓ ఆఫీస్కి రండి అని చెప్పిండు. నాది కూడా కొంచెం ఉండే, నేను కూడా పోయినా, లైన్ కట్టమన్నారు, కట్టినాం.
ఓకే.
అయితే ఒక ఆమె వేములగట్ట లేడీస్, ఆమెకి ఎకరం నర ఉండేనట, భర్త చనిపోయిండు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆమెకు. పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారని చెప్పింది. అయితే పాస్బుక్లు ఇచ్చింది సార్కు. ఇస్తే దాంట్లో ఏమో చూసిండు చూసిండు చూసిండు, వందల ఏళ్ళ నుంచి వస్తున్న భూమి రికార్డ్ ఏమో పట్టా ఉందట వాళ్ళకు, బ్యాంకులో లోన్ తెచ్చుకుంది, అన్ని విధాలుగా నడుస్తుంది. ఈ సార్ కట సీలింగ్ వెళ్ళిందట అది రికార్డ్.
అబ్బా.
అయితే ఆమె సార్ అట్లెట్లా సార్ మీకు దయదలిచినంత ఇవ్వండి, భూమి అదే నాకు ఆధారం, నేను బతకలేకున్నా చచ్చిపోయేటట్టున్నా సార్ అంటే సావు. ఆమె మంద అయితే కూడా పట్టించుకోకుండా డైరెక్ట్ కారెక్కి వెళ్ళిపోయాడు.
చచ్చిపోయేటట్టున్నా అంటే సావన్నాడా?
సావు అన్నాడు. నేను పోయినా 2 సార్ ఆ సార్ దగ్గరికి, ప్రతి మందు ఆమె ముంగటే తాగింది.
సావనగానే ఆమె మందు తాగిందా? అయ్యో.
ఆయన ముంగటే ఆడ 100 మంది ఉన్నారు, విలేకరులు 100 మంది ఉన్నారు, ఊరోళ్ళు ఒక 500-600 మంది ఉన్నారు. సావు ఎవరి గురించి వస్తున్నావే అనుకుంటా కారెక్కి వెళ్ళిపోయాడు.
అంతే, ఆమె తాగుతున్నా కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు.
అస్సలు పట్టించుకోలే. ఆడ 500 మంది సార్ ఎట్లా సార్ ఇది పరిస్థితి అంటే కూడా నాకేం సంబంధం రా అనుకుంటా కారెక్కి వెళ్ళిపోయాడు. నాకు మీటింగ్ ఉంది మినిస్టర్ గారితో అనుకుంటూ వెళ్ళిపోయాడు.
అప్పుడు ఆయన కలెక్టర్ ఉండే జన రైతులను పట్టించుకున్నాడు, ఇవాళ మరి ఎంపీ అయితే పట్టించుకుంటాడా మరి?
ఏడ పట్టించుకుంటాడు నా పెద్ద దొంగ, ఆయన ఏం పట్టించుకోడు. నేనే స్పెషల్గా 2-3 సార్లు ఒక వారం రోజులు తిరిగిన అపాయింట్మెంట్ ఇమ్మని. ఆయన పిఎన్ బతిమలాడంగా బతిమలాడంగా ఒక్క రోజు తోలిచ్చిండు. ఏమ్రా నువ్వు రోజు వస్తున్నావు, ఆడ కెమెరాలో కనిపిస్తున్నావు, తొక్తవే అన్నాడు నన్ను.
అమ్మా
అబ్బో సార్ నువ్వు చెక్ ఇవ్వకున్నా సరే కానీ నీతో నాకు భయం అవుతుందని చెప్పేసి వెళ్ళి వచ్చిన.
అంతేనా?
చూసిరా
తొక్కుతానా?
తొక్తా.
Venkatrami Reddy అంటే ఆడ మహిళలేమో సచ్చేటట్టే ఉన్నా సార్ నేను ఇక నాకు సావే గతి అంటేనేమో సావే ఎవరి గురించి చస్తున్నామని మందు తాగితే కండ్ల ముందట మందు తాగితే కూడా ఆనే ఇడిచిపెట్టి కారెక్కిపోయిన వెధవ Venkatrami Reddy.
ఇక విధవానే అంట డైరెక్ట్. ఎందుకంటే ఒక కలెక్టర్గా ఉండే నువ్వు రైతులను పట్టించుకోలే, కలెక్టర్గా ఉన్నప్పుడే నువ్వు రైతుల గోసాలు నీకు తెలివయి. ఇవాళ నువ్వు ఎంపీగా అయ్యి ఏం పడగొడతా అనుకుంటున్నావు మెదక్ ఎంపీగా? వాళ్ళ బాధలు వింటుంటే ఏం అనిపిస్తలేదు మీకు ఎవరికైనా? తెలంగాణ సమాజం, మెదక్ పార్లమెంట్ ప్రజలు ఒకసారి ఆలోచించాలి. వెంకటరామరెడ్డికి ఓటు వేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఒకసారి ఇటువంటి వీడియోలు చూడాలి. ఒకసారి మేము ఎందుకు మొత్తుకుంటున్నాం, అసలు వెంకటరామరెడ్డికి ఎందుకు ఓటు వేయొద్దు అంటున్నాం, వీళ్ళు ఓటు వేయొద్దు అనడానికి ఏమైనా కారణాలు ఉన్నాయని ఆలోచన చేయాలి. పురుగుల మందుల్లో డబ్బులు పట్టుకొని కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినాం, చెప్పుల రెడ్డట్టు వెంకటరామరెడ్డి ఆఫీస్ చుట్టూ తిరిగితే అపాయింట్మెంట్లు ఇయ్యక ఇయ్యాలత్తే రేపు రాపో, రేపు వస్తే ఎల్లుండి రాపో అని చెప్పేసి తిప్పుకున్న దరిద్రుడు వెంకటరామరెడ్డి, రైతులను గోసపుచ్చుకున్న వ్యక్తి వెంకటరామరెడ్డి. అరే రాజకీయ నాయకుడు కాడు కదా, కలెక్టర్ చెప్తుండు కదా అని చెప్పేసి కలెక్టర్ అని నమ్మినాం, మేము అందరం మోసపోయినాం. రాత్రులకు రాత్రులు పశువులను నీళ్ళని వదిలిపెట్టి డీసీఎంలలో సమాలు చదువుకొని పోయినాం. పోలీసుల బందోబస్తు పెట్టి ఊర్లు ఖాళీ చేపించిన వ్యక్తి వెంకటరామరెడ్డి. ప్రభుత్వ భూములను సర్పంచ్ల పేరు మీద, వాళ్ళ అనుచరుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి వాటికి నష్టపరిహారం తీసుకొని డబ్బులు ఆయన ఉంచుకొని kcr కి నీ ముడుపులు పంపించిన వ్యక్తి వెంకటరామరెడ్డి. ఇలా యువకులు, గిసంటి యువకులు కూడా భయపడ్డారంటే అర్థం చేసుకోండి, ఇప్పుడు బయటపడుతున్నారు. గీనే పోతే, గీ యువకుడు పోతే కూడా ఏమ్రా బాగా తిరుగుతున్నావు, సీసీ కెమెరాలో చూస్తున్నా నిన్ను, తొక్కుతా బిడ్డ అంటే భయపడి బయటకు వచ్చిందట. ఎంత అరాచక పాలన నడిచింది వెంకటరామరెడ్డి, ఎంత అరాచకాలు చేసిండు సిద్దిపేటలో కలెక్టర్ ఉన్నప్పుడు. మెదక్ పార్లమెంట్ ప్రజలందరూ చూడాలి ఒకసారి, అది గుర్తుపెట్టుకొని ఓటేయండి దయచేసి. ఇలా మెదక్ పార్లమెంట్లో ఇటు సిద్దిపేట, దుబ్బాక, గజ్వేల్ నియోజకవర్గాలల్లో పడ్డ ఇబ్బంది, ప్రజలు పడ్డ ఇబ్బంది రేపు పొద్దుగాల మిగతా నియోజకవర్గాల ప్రజలు పడద్దు. ఎంపీ అయి 7 సెగ్మెంట్లకు, అసెంబ్లీ సెగ్మెంట్లకు బాస్ కాబోతుండు. దబ్బన అట్లే కనుక జరిగితే ఇక్కడ వీళ్ళ భూ నిర్వాసితులకు పట్టిన గతే మీకు పడవచ్చు. ఏం ప్రాజెక్టులు చెప్తాడో తెలియదు, ఎవరి ఇల్లు కూలుస్తాడో తెలియదు, ఎవరి సంసారాలు ఆగి చేస్తాడో తెలియదు. భార్యకు ఒక మాట, భర్తకు ఒక మాట చెప్పి కూడా ఇల్లు ఖాళీ చేయించిన వ్యక్తి వెంకటరామరెడ్డి. భర్త ఇంటలేడంటే భార్యను పిలిపించిండు కలెక్టర్ ఆఫీసులకు. పిలిపించి అమ్మ మీరు ఉండే పోతే ఉంచుకునే పోతే మీ ఆయన చెప్పు ఒప్పి అని చెప్పి సర్పంచ్ల వాళ్ళ దొరక భార్యను దొరకపోడు, లేకపోతే భర్తను దొరకపోడు, ఒకరి లేకపోతే ఒకరు దొరకపోడు. ఒకటే సంసారంలో సపరేట్ సపరేట్ మాట్లాడే వ్యక్తి. డివైడ్ అండ్ టేక్ పాలసీ మొత్తం అందరు విడగొట్టి పల్లెటూర్లలో ఎంత స్ట్రాంగ్ ఉన్న పల్లెటూర్లలో కూడా ఎవరినో ఒకళ్ళు ఇద్దరిని ముగ్గురిని భయపెట్టించి వాళ్ళతో సంతకాలు పెట్టించి ఒకరికొకరు సంతకాలు పెట్టించిన వ్యక్తి. అరే మీరు కావాలంటే కోర్టుల కేసులు వేసుకోరు, నేను భయపడన్న వ్యక్తి అయ్యా వెంకటరామరెడ్డి. వరేస్తే ఊరే అన్నాడు, ఓట్ల విత్తనాలు ఏమైనా అమ్మినట్టు కనబడితే కేసులు పెడతా డైరెక్ట్గా అని చెప్పిండు. మీరు కావాలంటే కోర్టు పోయి ఫైట్ చేసుకోరని బాహాటంగా చెప్పిన వ్యక్తి. అసలు వ్యక్తిగా మీరు ఓట్లు వేసేది ఇవాళ బాగా అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. భూములు ముంచిన నట్టేట ముంచిన వెంకటరామరెడ్డికా ఓటు, భూముల కోసం ఓట్లాడిన మిగతా వ్యక్తులకా ఓట్లు ఆలోచన చేయాలి. అక్కడ మల్లన్న సాగర్ కానీ ఆ మిగతా భూ నిర్వాసితుల గురించి కాస్తో కూస్తో ఓట్లాడిండు Raghunandan Rao, ఆయనకు ఓట్లేయండి. లేదంటే ఒక బీసీ బిడ్డ ఉన్నాడు Neelam Madhu, ఆయనకేయండి. వెంకటరామరెడ్డికి మాత్రం ఓట్లు వేయొద్దు దయచేసి చెప్తున్నా.
సో ఇది Venkatrami Reddy భాగవతం చెప్పుకుంటూ పోతే అసలు ఇంకో పొద్దుగా దాకా చెప్పుకునే ఆయన వీడియోలు ఉన్నాయి ఆయన గురించి, మామూలుగా లేదు. మీరు ఎవరికైనా ఓటు వేయాలి Venkatrami Reddy అనుకున్న వాళ్ళు ఒక్కసారి మా వాళ్ళు ఇంత పల్లెటూరులోకి వచ్చిన వాళ్ళే, గజ్వేల పట్టణంలో పెరిగిన వాళ్ళు కాదు. భూ నిర్వాసుల దగ్గరికి ఆర్ఎన్ఆర్ కాలనీ ఎవరింటికైనా ఓరి మంచినీళ్ళు ఇస్తారు, బుక్కడంత భోజనం పెడతారు, వాళ్ళ కష్టాలు చెప్తారు, వినిరండి. అప్పుడు మీరు నిర్ణయించుకోరు ఓట్లు ఎవరికి వేయాలనేది.